తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఇంకొకటి ఏంటంటే మీ welcome అంటే మీరు మీ హస్బెండ్ గారు మీకు ట్రీట్ చేసి welcome, ఆ తర్వాత ఎలా ఉంది లైఫ్?
Welcome తర్వాత లైఫ్ అంటే వైరల్ అయింది.
బాగా వైరల్ అయింది కదా.
చాలా మంది గుర్తుపడుతున్నారు. అండ్ ఒక చిన్న చెప్పాలంటే రీసెంట్గా మాకు హైదరాబాద్ కోఆపరేటివ్ సొసైటీ ఎలక్షన్స్ అనేది అయిందనమాట. అంటే పోలీస్ వాళ్ళే ఒక ఎలక్షన్స్ లాగా జరిగింది. సో నేను యాజ్ ఎ నార్మల్ పర్సన్, అంటే ఇప్పుడు నేను డిపార్ట్మెంట్లో ఉన్నాను అని అంటే యాజ్ ఎ ఉమెన్ ఆఫీసర్గా అందరికీ అయితే తెలిసి ఉన్నాను, కంప్లీట్ సిటీ పోలీస్కి అయితే తెలియను, నా పోలీస్ స్టేషన్ పరిమితంలో ఉన్న వాళ్ళకే తెలియగలుగుతాను. సో నేను ఇది ట్రై చేద్దాం కదా ఒకసారి అన్నట్టు, అంటే జస్ట్ నేను దానిలో ఏమేం చేయాలి, నేను ఏమేమి ఇంప్లిమెంట్ చేయాలి అని ఒక కాన్సెప్ట్లో విన్ అవుతానా లేదా, ఫస్ట్ ట్రయల్ అయితే చేయాలి, దాని గురించి నాకు పూర్తి అవగాహన రావాలి అని పార్టిసిపేట్ చేశాను. ఆల్మోస్ట్ మా ప్యానెల్ నుంచి నేను విన్ అయ్యాను. సో అక్కడ అనిపించింది, అరే ఇంతమంది నన్ను గుర్తుపడుతున్నారా అని చెప్పేసి అదొక సాటిస్ఫాక్షన్. అంటే మన జనరల్గా మనం ఒక లైఫ్ లీడ్ చేస్తున్నాము అని అంటే మన రొటీన్ లైఫ్ కాకుండా నలుగురు మనల్ని గుర్తుపడుతున్నారు అని అంటే మనకు అదొక హ్యాపీనెస్ కదా. సేమ్ అలాగే ఈ ఎలక్షన్స్లో అంతమంది నాకు ఓట్లేసి గెలిపించారు అని అంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. అంటే మా ప్యానెల్లో నేను హైయెస్ట్ గెలవలేదు నేను బేసిక్గా, కాకపోతే మా ప్యానెల్లో హైయెస్ట్ ఓట్స్ వచ్చింది నాకు అని అంటే అది నాకు ఒక అచీవ్మెంట్ లాగే అనిపించింది. మళ్ళీ ఇంకా సోషల్ మీడియాలో అయితే మెసేజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట, మేడం మీరు చాలా లక్కీ మేడం అలా అని చెప్పేసి కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే గుర్తుపడుతుంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎవరైనా ఏం కోరుకుంటారు, బేసిక్గా నలుగురు గుర్తుపట్టాలి, ఒక మంచి పేరు ఉండాలి అని. సో అది ఉంది కాబట్టి కొంచెం బాగా అనిపిస్తుంది.
ఓకే, జనరల్గా కేసెస్ వస్తుంటాయి, లవ్ కేసెస్. అమ్మాయి అయితే తను తప్పు చేయని, తను మోసం చేయని, చీట్ చేయని అమ్మాయిది రైట్ ఉంటుంది, తనకే సిస్టమ్ కూడా ఉంటుంది. మరి బాయ్ పరిస్థితి ఏంటి?
బాయ్ పరిస్థితి ఏంటి అని అంటే అది కూడా కన్సిడర్ చేస్తాము. అమ్మాయి ఇచ్చినంత మాత్రాన అంటే ఇక్కడ ప్రియారిటీ బేసిస్, అంటే ఉమెన్ అనగానే కొంచెం సెన్సిటివ్. ఇప్పుడు మేల్కి ఫీమేల్కి ఉన్న పిటిషన్స్లో కానీ కంప్లైంట్స్లో కానీ ఉమెన్కి అనేది కొంచెం ప్రియారిటీ ఎక్కువ ఉంటుంది, సెన్సిటివ్గా చూస్తాము. సో ఉమెనే ఇక్కడ అఫెన్స్ చేసింది అని అంటే దానికి ప్రకారము ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయడము కానీ, లేకపోతే తను ఎంతవరకు నిజం చెప్తుంది అనేది, ఇన్ని ఇయర్స్ సర్వీస్లో ఉన్నాము అంటే సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు అండ్ బాగా వెల్ ట్రైన్డ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అనలైజ్ చేసుకోగలుగుతాం ఈజీగా తను నిజం చెప్తుందా అబద్ధం చెప్తుందా అని చెప్పేసి. కానీ అమ్మాయిలకే చట్టాలు ఉన్నాయి అబ్బాయిలకి లేదు అని మాత్రం కాదు, అబ్బాయిలు కూడా ముందుకొచ్చి కంప్లైంట్ ఇస్తే వాళ్ళకి కూడా న్యాయంగా ఎంక్వైరీ చేసి జస్టిస్ అనేది సర్వ్ అవుతుంది అని చెప్పి నా ఫీలింగ్.
బేసిక్గా అబ్బాయిలు అసలు వెళ్ళరు, అది మిస్టేక్ అక్కడ అంటారు.
వెళ్ళరు, సో అబ్బాయిలు అందుకని రమ్మని చెప్తున్నా, మీకు ఏదైనా అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి. ఈవెన్ మీకు ఎలా జరిగిందో అమ్మాయిల మీద కూడా సేమ్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
కొన్ని కేసెస్ కొందరు అబద్ధాలు చెప్తుంటారు, బాగా కవర్ చేసుకుంటూ ఉంటారు ఆ అబద్ధాన్ని.
యా,
కానీ మనకి ఈజీగా అర్థమైపోతుంటది. మీరు అన్నారుగా సీనియర్ పోలీసు ఉంటారు, అందరు ఉంటారని, ఈజీగా అర్థమైపోతుంటది. వాళ్ళ నుంచి నిజం రావాలంటే ఎలా, ఏం చేస్తే వస్తుంది?
అవన్నీ సీక్రెట్స్, ఇప్పుడు అవన్నీ చెప్పేస్తే <laughs> మాకు ఫ్యూచర్ కేసెస్కి కష్టం అవుతుందేమో. కాకపోతే అది కూడా ఆ టాక్టికల్, మాకు పోలీస్గా ఒక ట్రైనింగ్ 1 day 2 days కాదు, 9 months training ఇస్తారు. ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్గా ఎంత స్టేబుల్గా ఉన్నాము, ఒక పర్సన్ని ఎలా ఇన్వెస్టిగేట్ చేస్తాము, ఎలా ఎంక్వైరీ చేస్తాము అనే దాని మీద కూడా మాకు చాలా క్లీన్ అండ్ క్లియర్గా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, గైడ్ లైన్స్ ఉంటాయి, ట్రైనింగ్ సెషన్స్ ఉంటాయి. కాబట్టి ఒక పర్సన్ అబద్ధం చెప్తున్నారా లేదా అని చెప్పేసి ఈజీగా చెప్పేయచ్చు. ఇప్పుడు మీరు నా గురించి ఏమనుకుంటున్నారో కూడా చెప్పచ్చు నేను.
అమ్మో వద్దులే. ఓకే, ఇంకొకటి, ఇన్ని కేసెస్ డీల్ చేసి ఉంటారు అంటే మీ ప్లాట్ఫామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటిదాకా చాలా కేసెస్ చూసుంటారు. దానిలో ఉమెన్ కి సంబంధించి ఏదన్నా ఎమోషనల్ గా ఇది అన్యాయం జరుగుతుంది అని అనిపించిందా?
బేసిక్గా అన్యాయము న్యాయం అనేది పోలీస్ స్టేషన్లో డిసైడ్ అవ్వదు. పోలీస్ స్టేషన్లో ఒక ప్రొసీజర్ అనేది ఫాలో అవుతాం, ఫైనల్గా జడ్జ్మెంట్ వచ్చేది కోర్టులో.
అవును,
సో ఉమెన్ కంప్లైంట్స్ వచ్చినప్పుడు ఏంటి అని అంటే ఫీల్ అవుతాం, అంటే వాళ్ళకి జరిగిన అన్యాయం పట్ల నేను రిక్రూట్ అయిన కొత్తలలో ఏదన్నా అమ్మాయి కేసు వచ్చి అమ్మాయి ఏడ్చింది అంటే తనతో పాటు నేను ఏడ్చేసేదాన్ని, అంత సెన్సిటివ్గా తీసుకునే, అరే అమ్మాయికి ఇట్లా జరిగింది అని. ఆ టైంలో ఖచ్చితంగా మా ఎఫర్ట్ అయితే ఇస్తాం మేము, వాళ్ళకి న్యాయం జరిగేటట్టే ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం కానీ, వాళ్ళకి హెల్ప్ఫుల్ అయ్యేటట్టే అన్ని కరెక్ట్గా సీక్వెన్స్ అనేది ఫాలో ప్రొసీజర్ అయిన తర్వాతనే కోర్టుకు అనేది పంపించడం జరుగుతుంది. సో నాకు తెలిసి ఉమెన్కి అన్యాయం జరిగింది అనే కేసెస్లో మాత్రం ఇప్పటివరకు నేను ఈ 6 years సర్వీస్లో అయితే ఏం చూడలేదు. అంటే అనొచ్చు ఇప్పుడు అందరూ మేము చేసుకుంటారు, మొత్తం అన్యాయమే జరుగుతుంది, పోలీసు వాళ్ళు ఏం న్యాయం చేయరు అని. యాక్చువల్గా పోలీస్ అనేది లా ప్రకారమే, ఒక లా ఎలా అయితే లాలో ఏమేమి ఉంటాయో దాని ప్రకారమే ఫాలో అవుతుంది. ఆ ఒక గ్రేస్ పీరియడ్లోనే ఇంకా మన వాళ్ళు కమెంట్స్ అవన్నీ వేసుకుంటారు అనమాట, ఏమని ఇట్లా పోలీసు వాళ్ళు ఏం చేస్తలేరు, టైం ల్యాక్ చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు అని. ఇప్పుడు ఇద్దరు పర్సన్స్ని సాటిస్ఫై చేయడం ఎప్పుడూ జరగదు. ఇప్పుడు నీకు బాధ అవుతుంది అని అంటే నాకు మంచి అవుతుంది అని అంటే అవతల పర్సన్కి ఖచ్చితంగా బాధ అవుతుంది. అది నువ్వు న్యాయమో అన్యాయమో అనేది ఆ ఒక్క ప్రొసీజర్లో భాగమే పోలీస్ది, జడ్జిమెంట్ మొత్తం ఎప్పుడు కోర్టుదే ఉంటుంది.
నిజమే, అది మాత్రం. ఒక్కసారి యూనిఫామ్ పక్కన పెట్టేస్తే మీకు చాలా ఎమోషన్స్ ని, ఇలాంటి కేసెస్ ని, ఇవన్నీ ఒక ఉంటది కదా మైండ్ థింకింగ్, మీకేమనిపిస్తుంటది?
అదే చెప్తున్నా కదా, అంటే నేను డిపార్ట్మెంట్లోకి వచ్చాను కాబట్టి అంటే నేను ఇలా సర్వైవ్ అవ్వగలుగుతాను అంటే దీనిలో ఉండి కొంచెం కాకపోతే ఒక 1-2% అయినా నేను ఉమెన్కి హెల్ప్ చేయగలుగుతున్నానేమో అనిపిస్తుంది. యాజ్ ఏ పోలీస్ యూనిఫామ్ తీసేసి ఉమెన్ లాగా మాట్లాడాలి అని అంటే మాత్రం అనిపిస్తుంది.
అంటే వాళ్ళని ఏమన్నా చేసేయాలి, కొట్టేయాలి, వెళ్ళి తిట్టేయాలి, ఆ ఫ్రస్ట్రేషన్ అనేది ఉంటుంది. కాకపోతే అది కరెక్ట్ కాదు.
ఓకే, ఈ రోజుల్లో డేటింగ్ యాప్స్ అని కొత్త కొత్తగా యాప్స్ వస్తున్నాయి. యాప్స్ కి కాస్త మళ్ళీ ప్రమోషన్స్.
యా,
ఈ యాప్స్లలో కేసెస్ కూడా వస్తుంటాయి మీ దగ్గరికి నాకు తెలిసినంత వరకు అయితే. సో ఎలా అవుతుంది, ఏమవుతుంది?
వాటి గురించి చెప్పాలి అని అంటే అబ్బాయిలకే చెప్పాలి మెయిన్గా. డేటింగ్ యాప్స్ అనేది అంటే అమ్మాయిలు కూడా యూజ్ చేస్తూ ఉండొచ్చు, కాకపోతే ఎక్కువ మోసపోయేది అబ్బాయిలు అనమాట. సో కొంతమంది బ్యాచ్ ఉంటారు కదా, అంటే బ్యాచ్ ఫుల్ ఇట్లా అమ్మాయి మెసేజ్ చేసింది అనగానే ఎగ్జైట్మెంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా ఆ టైంలో వాళ్ళకి కాన్షియస్ అనేది ఉండదు. సో ఆ టైంలో ఏం చేస్తున్నారు వాళ్ళు అంటే ఈ ఫ్రాడ్ స్టార్స్కి కూడా అబ్బాయిలు బ్రౌజింగ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ బ్రౌజ్ చేస్తున్నారు, ఏమేం సర్చ్ చేస్తున్నారు అనే డేటా అనేది కలెక్ట్ చేసుకుంటారు. ఆ డేటా తీసుకొని ఇప్పుడు నువ్వు ఒక కాల్ గర్ల్ గురించి సర్చ్ చేస్తున్నావు అంటే ఆ కాల్ గర్ల్కి సంబంధించిన దాని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ చెప్తూనే కాల్ చేస్తారు, అదొక హ్యాకింగ్. లేదు నువ్వు ఒక ఇన్వెస్ట్మెంట్ గురించి సర్చ్ చేస్తున్నావు అని అంటే ఇన్వెస్ట్మెంట్ దాని రిలేటెడే నీకు హ్యాక్ చేస్తారు. సో నువ్వు ఒక అవేర్నెస్తో ఉండాలి. ఏంటి అని అంటే నువ్వు ఏది సర్చ్ చేసినా కానీ ఎవ్రీథింగ్ is public. So ఈ డేటింగ్ అని చెప్పేసి అన్నారు కదా, రీసెంట్గా ఒక కేసు వచ్చింది. ఒక అబ్బాయి అంటే ఒక మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అని చెప్పేసి అనొచ్చు. సో ఏంటంటే తన అమౌంట్ లాస్ అయ్యాడు, సమ్ అరౌండ్ కొన్ని ల్యాక్స్ అయితే లాస్ అవ్వడం జరిగింది. సో ఇనీషియల్గా మా దగ్గరకు వచ్చినప్పుడు నేను మాట్లాడినప్పుడు అతను ఏంటి అంటే జరిగింది అన్యాయం జరిగింది, పోలీస్ స్టేషన్కి రావడానికి కూడా కంప్లైంట్ ఇవ్వడానికి కూడా ఒక సార్ట్ ఆఫ్ ఇదిలో ఉన్నాడు. నేను కూర్చోబెట్టి కూల్గా ఏమైంది ఏం జరిగిందంటే dating app madam, dating app madam అని చెప్పేసి అంటున్నాడు. అసలు క్లియర్గా చెప్పు అని అంటే నేను ఇట్లా కాల్ గర్ల్ కోసం సర్చ్ చేశాను. సో వెంటనే నాకు ఒక కాల్ వచ్చింది. కాల్ వచ్చి ఒక అమ్మాయి మాట్లాడింది. సో నియర్ బై ఏరియా ఏదో లొకేషన్ పెట్టింది, పెట్టి ఇట్లా రా అని చెప్పేసి అని మాట్లాడి దానికన్నా ముందు పేమెంట్ చేయమని చెప్పి చెప్పింది. నేను పేమెంట్ చేసి తను వస్తుందేమో అని చెప్పి వెయిట్ చేస్తుంటే తను మళ్ళీ కాల్ చేసి ఇట్లా నాకు కొంచెం అమౌంట్ స్ట్రక్ అయిపోయింది, అది వెయ్యి, నేను ఆన్ the వేలో ఉన్నా అని చెప్పేసి అంటే మళ్ళీ కొంత అమౌంట్ అనేది వేసాడు.
ఓకే,
మళ్ళీ కొంచెం సేపు తర్వాత అదే అమ్మాయి కాల్ చేసి నువ్వు ఇట్లా మెసేజెస్ అయితే ఉంటాయి కదా బుకింగ్ అదంతా అయినట్టు, ఇట్లా నువ్వు నన్ను బుక్ చేసుకున్నావు కదా, నేను నీ మీద కంప్లైంట్ చేస్తాను అని చెప్పేసి అని అంటే ఒక డిసిప్లైన్ ఒక అబ్బాయి అంటే సాఫ్ట్వేర్లో ఉంటూ ఆ మెసేజ్ తీసుకున్న వెంటనే అంటే ఈ నా మీద కేసు అవుతే నా లైఫే స్పాయిల్ అయిపోతుంది అనే ఒక ప్యానిక్ ఆ సిచ్యువేషన్లో ఏం చేయాలో తెలియక తనకి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాడు అనమాట. అట్లా కొన్ని ల్యాక్స్ వరకు ట్రాన్స్ఫర్ చేశాడు. సో ఈ అబ్బాయికి నేను ఏం చెప్తున్నా అంటే ఈ అబ్బాయికి అదే కొంచెం అవగాహన ఉండి, అరే ఇది ఇట్లా ఫ్రాడ్ ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి ఇతను ముందే వచ్చి కంప్లైంట్ ఇచ్చుంటే కనుక అంత అమౌంట్ అనేది లాస్ అయి ఉండేవాడు కాదు. సో మనం చేసేదే ఒక చిన్న మిస్టేక్, మనం చేసే మిస్టేక్స్ ద్వారానే మనం ఎంతో లాస్ అవుతాం. ఈవెన్ రియాలిటీ లైఫ్లో కూడా చిన్న మిస్టేక్కి దాని తర్వాత ఎంతో రియలైజేషన్ అవుతాం, మరి ఆ రోజు అది చేయకుండా ఉండాల్సింది కదా. ఇప్పుడు ఈ సైబర్ క్రైమ్, ఈ డేటింగ్ యాప్స్లో కూడా ఒకటే చెప్తా, మంచిగా పెళ్ళిళ్ళు చేసుకొని హ్యాపీగా ఉండండి. పెళ్ళి కాకముందు ఇట్లాంటివి సర్చ్ చేసి అవంతా చేసి అది మీ లైఫ్కే రిస్క్ అవుతుంది. ఆ అబ్బాయి ఏం చెప్తూ వచ్చాడంటే, ఆ అమౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్ మేడం, మా సిస్టర్ మ్యారేజ్ కోసం అని మా ఫాదర్ దాచుకున్నాడు, సో ఆ డబ్బులు అనేది నేను అలా భయంలో మొత్తం పెట్టేశాను అని చెప్పేసి అన్నాడు. ఆ సిచ్యువేషన్ ఎట్లా ఫీల్ అయ్యానంటే, అరే ఒక తండ్రి కొడుకు దగ్గర సెక్యూర్గా ఉంటుంది, అండ్ అతను ఎడ్యుకేటెడ్ కాదు అని చెప్పేసి కొడుకు మంచిగా చదువుకున్నోడు తెలివైనోడు అని ఈయన అకౌంట్లో వేసిన తర్వాత ఈయన ఇట్లా మోసపోయాడు. సైబర్ క్రైమ్లో విక్టిమ్స్ 110% చదువుకున్న వాళ్ళే ఉంటున్నారు. అక్కడ నాకు ఎక్కువ బాధ అనిపిస్తుంది, ఇంత చదువుకొని సైబర్ క్రైమ్ చేసే ఫ్రాడ్స్టర్కి ఒక మేము ఎంక్వైరీ చేసినప్పుడు, ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ఇంట్రాగేషన్ రిపోర్ట్లో వాడి స్టడీస్ వాడిది అడిగితే వాడు ఒక 8th standard, 9th standard, 10th inter చదివినోడే ఉంటాడు. కానీ మోసపోయేవాడు బీటెక్ లేదా డిగ్రీలు, సాఫ్ట్వేర్లు అని అంటే నాకు అనిపిస్తుంది, అంటే ఎటు పోతుంది అసలు సమాజం, ఇంత చదువుకొని ఏం లాభం? చిన్న మిస్టేక్ మీరు సర్చ్ చేసేదో కానీ, మీరు షేర్ చేసే ఓటీపీ కానీ, మీరు ఏదైతే ఇప్పుడు ఒకటి దీని ద్వారా నేను ఇంటర్వ్యూ ద్వారా ఒక అవేర్నెస్ కూడా ఇవ్వాలనుకుంటున్నా. ఏంటి అని అంటే, మీరు జాబ్స్ కోసం సర్చ్ చేస్తున్నారు, సో ఆ సర్చ్ చేసిన తర్వాత మీకు కాల్స్ వస్తుంది, మీరు డైరెక్ట్గా ఏది ఉన్నా కానీ డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి, అంటే ప్రతిదీ మధ్య బద్ధకం కూడా అయిపోయింది, ఆన్లైన్లో సర్చ్ చేసుడు, ఏది కావాలన్నా ఫుడ్ ఆన్లైన్, ప్రతిదీ ఆన్లైనే. ఆ ఆన్లైన్ ప్రాసెస్లో ఫ్రాడ్ కూడా అంతే విధంగా జరుగుతుంది. సో జాబ్ అని సర్చ్ చేస్తున్నావా, నీకు జాబ్ ఫ్రాడ్ కాల్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అది జెన్యూన్ అని నువ్వు నమ్ముతున్నావు అని అంటే నువ్వు మోసపోయినట్టే. అంటే ప్రస్తుతం ఆ సైబర్ క్రైమ్ని అరికట్టే వరకన్నా కనీసం జనాలు జాగ్రత్తగా ఉంటే డబ్బులు పోగొట్టుకోకుండా ఉంటారు. కొన్ని సీరియస్ సిచ్యువేషన్స్, హాస్పిటల్కి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఉంటాయి. అంటే డబ్బులు తెప్పించడం పోలీసు వాళ్ళ బాధ్యత కాదా అని అంటారు ఈజీగా. నువ్వు పోగొట్టుకున్నావు అని అంటే దాన్ని తెప్పించడానికి యాజ్ ఏ లా ప్రకారమే వెళ్ళాలి అని అంటే ఆ టైం టేకింగ్ ప్రాసెస్లో నువ్వు ఒక నెగటివ్ ఇంపాక్ట్ అనేది పోలీస్ మీద వేసేస్తున్నావు, అరే పోలీసు వాళ్ళు ఇప్పిస్తలేరు అని. కానీ నువ్వు ఏదన్నా ఇప్పుడు ఒక జస్ట్ నార్మల్గా ఒక మనం ఏదో ఫ్రూట్ సలాడే చేసుకుందాం అనుకున్నాం, ఫ్రూట్ సలాడ్ నీ కళ్ళ ముందు వచ్చేది కదా, అదేం నార్మల్గా ఫ్రూట్ అనేది గ్రో అవ్వాలి, దాన్ని తేవాలి, కట్ చేసి నీది నువ్వు తినాలి. సో ఈ ఇన్వెస్టిగేషన్ అనేది కూడా అంతే, ప్రతి కోణం నుంచి ఎంక్వైరీ చేసిన తర్వాతనే నీకు ఒకటి అనేది ఇస్తాం. మనం ఏదో సినిమా ఉండేది 3 గంటలు, 3 గంటలలో ఇన్వెస్టిగేషన్ మొత్తం చూపించేస్తాడు.
సో అదే మైండ్లో పెట్టుకొని అరే పోలీసు వాళ్ళు ఏం చేస్తలేరురా అని చెప్పి పోలీస్ మీద ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అయితే ఉంటుంది ఎప్పుడు. సో అదొక్కటి నేను చెప్పగలుగుతా, సైబర్ క్రైమ్ గురైన వాళ్ళు కొంచెం ఓపిక పడితే మీ అమౌంట్ హోల్డ్ అయితే కనుక ఖచ్చితంగా రీఫండ్ అనేది వస్తుంది, త్రూ కోర్ట్ అనేది ఇప్పించగలుగుతాం. కానీ నేనేమంటా, ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి టైం అవుతుంది, నీకు ఆ డబ్బులు ఎంత యూజ్ అవుతుందో అంటే నీకు ఎంత ఎమర్జెన్సీ ఉందనేది నీకే తెలుసు. కాబట్టి ఇలాంటివి సర్చ్ చేయకుండా నెగ్లిజెన్స్గా మన డేటా అనేది ప్రతి యాప్స్లో ఇన్స్టాల్ చేసేసుకొని, ఎవరో కాల్ చేసి నీకు ఈ యాప్ ఇన్స్టాల్ చేయనంటే ఇన్స్టాల్ చేసేసుకొని, అంటే మన దగ్గరే తప్పు ఉంది సైబర్ క్రైమ్స్లో అని అయితే చెప్తా.